నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం తొర్రూరు డీఎస్పీ సురేష్ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సురేష్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురికాకుండా ఓటింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, స్వచ్ఛంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలుపుతూ అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరూ సహకరించాలని, చిన్న చిన్న సంఘటనలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు పిఎస్ఓ జగదీష్, ఎస్ఐ రాజు, నెల్లికుదురు ఎస్ఐ క్రాంతి కిరణ్, పెద్దవంగర ఎస్ఐ మహేష్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
దేశం కోసం ప్రాణాలిచ్చే పంతం నీదే ఓరన్నా, క్రమశిక్షణకు రూపం నీవై కదిలొస్తావు మాయన్న. దేశం కోసం ప్రాణాలిచ్చే పంతం నీదే ఓరన్నా, క్రమశిక్షణకు రూపం నీవై కదిలొస్తావు మాయన్న. జనములో నిలిచి జనములో కలిసి స్నేహశీలివై మెదిగేవు. ప్రపంచమంతా నిద్రలుంటే నువ్వు మాత్రమే డ్యూటీ చేస్తావు. ఎంత వానలు ఎంత ఎదురైనా.